హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఆనంది దగ్గరకు వచ్చి డాక్టర్ అమ్మకు నాకు కొన్ని టెస్టులు చేయాలి, చెకప్కి రమ్మని చెప్పాడంట. అమ్మ కారులో వెయిట్ చేస్తోంది. ఇప్పుడు నువ్వే నన్ను ఎలాగైనా కాపాడాలని చెప్తుంది మళ్ళీ. అరే అవి చిన్న చిన్న టెస్టులు, నువ్వేమీ భయపడకు, నాకు కూడా హాస్పిటల్లో పని ఉంది, నువ్వు వెళ్ళు నేను వస్తాను అని చెప్తుంది ఆనంది. ఈ పని కాక వేరే ఏ పని ఉంది నీకు అని అంటుంది మళ్ళీ. వంశీ సీసీటీవీ ఫుటేజ్ వెతకడానికి వెళ్తున్నాడు, నేను వెళ్ళి ఆ పని ఏంటో చూడాలి అని మనసులో అనుకుంటుంది ఆనంది. హాస్పిటల్కి వెళ్తుంది ఆనంది. అక్కడ వంశీ సీసీటీవీ ఆపరేటర్ దగ్గర కూర్చొని కుట్టి ఎక్కడా అని వెతుకుతూ ఉంటాడు. ఎట్లయినా ఆపాలి అని ఆనంది అనుకుంటుంది. జ్యోతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటుంది. అంతా ఓకే, జీవన టెస్ట్ చేద్దాం అంటాడు డాక్టర్. నాకు బాగా ఉంది డాక్టర్, ఏమీ వద్దు అంటుంది మళ్ళీ. భయపడకు, ఇవి మామూలు టెస్ట్లే, ఏమీ కాదు అంటాడు డాక్టర్ గారు. కాళ్ళు చూపించు, హోల్ పెట్టిన చోట ఎలా ఉందో చూస్తాను అంటుంది లేడీ డాక్టర్ మల్లీతో. కుట్టి ఎక్కడ ఉన్నావే అని టెన్షన్ పడుతూ ఉంటుంది మళ్ళీ. ఆనంది వంశీ సీసీటీవీ ఫుటేజ్ చూడకుండా కరెంట్ మెయిన్ ఆఫ్ చేస్తుంది. దాంతో వంశీ ఎవరైనా వస్తారు అని నాకు తర్వాత ఇన్ఫర్మేషన్ చెప్పు అని ఆపరేటర్కి చెప్పి వెళ్ళిపోతాడు. కరెంటు పోయిందని డాక్టర్ కూడా మళ్ళీకి టెస్టులు చేయదు. దాంతో మళ్ళీ అమ్మయ్య అని రిలాక్స్ అవుతుంది. ఆపరేటర్ తన భార్యతో ఆపరేషన్ గురించి చెప్తూ ఉంటే జ్యోతి వింటుంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి వివరాలు చెప్పమని అడుగుతుంది. వివరాలు చెప్పకూడదని అంటారు. ఆ మాట్లాడిన వ్యక్తి దగ్గరకు వెళ్తుంది. ఆపరేషన్లో ఏదో మిస్టేక్ జరిగిందని చెప్తున్నారు, ఏంటి ఆ మిస్టేక్ అని అడుగుతుంది జ్యోతి. నేను ఏదో నా భార్యతో మాట్లాడుతూ ఉంటే మీరు ఏదో అనుకున్నారు అని చెప్పకుండా వెళ్ళిపోతాడు ఆపరేటర్. నేను స్పష్టంగా విన్నాను అని అనుమానంగా ఆలోచనలో పడుతుంది జ్యోతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.